కనికర సంపన్నుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో ఈ యొక్క నూతన సంవత్సరపు శుభాశీస్సులు మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉంటున్నాను. దేవుని యొక్క మహాకనికరాన్ని బట్టి మారని మార్పులేని ఆ దేవాది దేవుని సన్నిధిలో ఈ విధంగా ఈ ఉదయకాల సమయంలో మీ ముందుకు రావడానికి కృప చూపెట్టిన ఆ కృప కలిగిన కృపామయుని బట్టి ఆయనకే సమస్త ఘనత మహిమ ప్రభావాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనం ఈరోజు ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకొని మనం ముందుకు సాగుదాం. ఆ కృప కలిగిన ప్రభువే ఈ నూతన సంవత్సరంలో ఒక నూతన ఒరవడి, ఒక నూతన విధానం, ఒక నూతన పద్ధతిని, ఆశీర్వాదాన్ని మన జీవితంలో ఆ గొప్ప దేవుడు కలుగు చేయాలని ఆయన కనికరాన్ని మనము పొందుకుంటూ విశ్వాసంలో ముందుకు సాగిపోదాం. గతకాలమంతా మనల్ని, మన పిల్లల్ని, మనము కలిగిన ఉద్యోగాలు, వ్యాపారాలు, కార్యక్రమాలు, పాడి పంట, మనము కలిగిన సమస్తాన్ని కూడా క్షేమముగా నేటి వరకు ఉంచిన ఆ దేవాది దేవునికి మనం మహిమను చెల్లించుకుంటూ మనము ముందుకు సాగుదాం. బైబిల్ గ్రంథములో చూడగలిగితే ఎజ్రా గ్రంథం 7వ అధ్యాయం 9వ వచన భాగంలో దేవుని యొక్క లేఖన భాగం ఈ విధంగా వ్రాయబడి ఉంది. మొదటి నెల మొదటి దినమందు అతడు బబులోను దేశము నుండి బయలుదేరి తన దేవుని కరుణాహస్తం తనకు తోడుగా ఉన్నందున 5వ నెల మొదటి దినమున యెరూషలేమునకు చేరెను అని బైబిలు గ్రంథములో ఈ శ్రేష్టమైన మాటను మనం చూస్తూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, గతించిన సంవత్సరం ఈ 2024వ ఈ సంవత్సరంలో, ఈ పాత సంవత్సరంలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో నష్టాలు, కష్టాలు మనకు, మన కుటుంబాలకు, మనము చేయుచున్న పనిపాట్లకు, కార్యాలు, కార్యక్రమాలు మనము విసికి వేసారిపోయి ఎందుకు ఈ సమస్య, ఎందుకు ఈ ఇబ్బంది, ఎందుకు ఇటువంటి దుస్థితి అని చెప్పి అనుకొని బాధపడి ఈ సంవత్సరం ఏదో ఒక విధంగా ఇది ముగించబడితే బాగున్ను, నాకే ఎందుకు ఈ నష్టాలు, ఈ కష్టాలు, నాకు మాత్రమే ఎందుకు కలగాలి ఈ ఇబ్బందులు అని చెప్పి ఎన్నోసార్లు ఎన్నో పర్యాయాలు మనుషులమైన మనం దేవుని సన్నిధిలో మనకు బలము చాలక, మనకు ఓర్పు సహనము లేక ఎన్నోసార్లు మనం ఇటు అటు మనము కదల్చబడి రేపబడి ఎంతో శ్రమను, నష్టాన్ని, కష్టాన్ని మనము భరించిన వైనం, ఆ విధానం మన జీవితంలో చాలా ఉన్నాయి. ఈరోజు అనేక మంది బిడ్డలు ఎప్పుడు ఈ సంవత్సరం గడిచిపోతుంది, ఎప్పుడు ఈ మాసంలో ముగించబడతాయి, ఎప్పుడు మరి ఒక నూతనమైన దినాలు నా జీవితంలో ప్రవేశిస్తాయి అని అనుకున్న తల్లులు, తండ్రులు, చెల్లెళ్ళు, చెల్లెమ్మలు చాలామంది ఆ విధంగా ఆలోచన కలిగి ఉంటూ ఉంటారు. అయితే మనం లేఖన భాగంలో చూడగలిగితే మొదటి నెల మొదటి దినమున ఈ నూతన సంవత్సరానికి, ఈ 2025వ సంవత్సరానికి ఇది మొదటి నెల, ఇది మొదటి దినం. ఈ మొదటి మాసంలో ఈ మొదటి దినమున మన జీవితంలో దేవాది దేవుడు ఏం చేయబోతున్నాడో, మన జీవితంలో ఆ గొప్ప కార్యాలు దేవుడు ఏ విధంగా చేస్తూ ఉంటాడో మనము ఒక్కసారి లేఖన భాగంలో చూడగలిగితే, ఎజ్రా తన జీవితంలో పొందిన అనుభవ సాక్ష్యాన్ని, తన జీవితంలో దేవుడు చేసిన కార్యాన్ని కనికరాన్ని బట్టి ఆయన ఎంతో ఉన్నతంగా భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ దినం ప్రభు బిడ్డలమైన మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు ఎప్పుడు కూడా ఆయన చెయ్యి విడిచేవాడు కాదు. నీ కష్టాల్లో, నీ ఇబ్బందుల్లో, నీ సమస్యల్లో, నీ కన్నీటిలో నీతో ఉండి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని ఒంటరిగా విడిచిపెట్టక ఆదరించి ఓదార్చే దేవుడైనా, తల్లి కన్నా తండ్రి కన్నా మిన్నగా ప్రేమించి శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే ఆ దేవుడు ఆయనే అని దైవలేఖన భాగం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఎజ్రా జీవితంలో దేవుడు ఏం చేశాడో అని మన వాక్యంలో చూడగలిగితే, మొదటి నెల మొదటి దినమున అతడు బబులోను దేశము నుండి బయలుదేరి తన దేవుని కరుణాహస్తము తనకు తోడుగా ఉన్నందున యెరూషలేము చేరితిని అని బైబిల్ గ్రంథంలో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఈ లేఖన భాగంలో ఏముంది అని మనం చూడగలిగితే, ఒక ప్రయాణం ఉంది, ఒక ఆరంభం ఉంది, ఒక ముగింపు కూడా ఉంది. ప్రయాణాన్ని ప్రారంభించాడు.
ప్రయాణాన్ని కొనసాగించాడు. ఆ ప్రయాణపు ఆరంభంలో, అంతములో దేవుడు ఎటువంటి అద్భుతాలు మన జీవితంలో చేయబోతున్నాడో మనకెవరికీ తెలియదు. ఈ 2025వ సంవత్సరం మన జీవితం ఏ విధంగా ప్రారంభించబడి, ఏ విధంగా కొనసాగించబడి, ఏ విధంగా ముగించబడుతుందో అది మీకు నాకు ఎవరికీ తెలియదు. మన జీవిత గ్రంథాన్ని వ్రాసినవాడు ఆయన కనుక మన భవిష్యత్తు, మన ప్రణాళిక, మన దినములు, మన మాసములు, మన సమయం, మన కాలగతులు అన్నీ కూడా ఆ దేవుని స్వాధీనంలోనే ఉన్నాయి. ఈరోజు ఒక వ్యక్తి ఆ దేవుని మీద ఆధారపడి నా కాలగతులు ప్రభావి సన్నిధిలో ఏ విధంగా ఉన్నాయి నాయనా అని ఒక వ్యక్తి దావీదు వలె తన దినముల పరిమాణం ఎంతుందో దేవుని దగ్గర అడిగి తెలుసుకొనగలిగిన ఒక మంచి వ్యక్తిగా మనం ఉంటే నిజంగా మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు. ఇక్కడ మన వాక్యంలో చూడగలిగితే మొదటి నెల మొదటి మాసమున బబులోను ప్రాంతము నుండి ఆయన బయలుదేరి యెరూషలేము పట్టణమునకు చేరుకున్నాడు అని ఈ దినం దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. అనగా ఒక మాటలో చెప్పాలంటే బబులోను అనే మాటకు బైబిల్ గ్రంథములో ఎటువంటి అర్థం ఉంది అని మనం చూడగలిగితే, బబులోను అనగా గందరగోళం, తారుమారు, తికమక, జీవితంలో పరిస్థితులు తల్లక్రిందులైపోయే ఆ ప్రమాదాలు కూడా ఉన్నాయి అని ఈ మాటకు బైబిల్ గ్రంథంలో అర్థం, వివరణ ఆ విధంగా ఉంది. అనగా ఒక మాటలో చెప్పాలంటే గడిచిన దినాలలో మన ప్రయాణం సుఖవంతంగా లేదేమో, క్షేమకరంగా లేదేమో, దేవునికి మహిమకరంగా లేదేమో, నీకు నాకు మన జీవితాలకు నష్టంగా ఉందేమో, మనం అన్నీ పోగొట్టుకున్నామేమో, మన జీవితంలో దిక్కు తోచని స్థితిలో మనం ఉన్నామేమో, మన జీవితంలో గందరగోళం ఉందేమో, అలజడి ఉందేమో. అయితే ఈరోజు అటువంటి స్థితిలో ఒక వ్యక్తి తన ప్రయాణాన్ని ప్రారంభించి కొనసాగించినట్లయితే దేవుని కృపాహస్తం, కరుణాహస్తం, ఆ కరుణ కలిగిన దేవుని యొక్క హస్తం, తన బాహుల్యత, తన బాహుబలం ఈరోజు మన జీవితంలో తన బాహు తోడుగా ఉంటే తన కరుణా హస్తము ద్వారా మనము కనికరాన్ని పొందుకొని మన జీవితంలో ఉన్న శ్రమలు, బాధలు, ఇబ్బందులు, గందరగోళం, సమస్యలు, శోధన కలిగిన జీవితం ఇవన్నీ కూడా ఆయన కృపా హస్తం మనకు తోడుగా ఉన్నందున ఎన్ని అభ్యంతరాలు, అడ్డులు, ఆటంకాలు వచ్చినా సరే, వచ్చినప్పటికీ కూడా దేవుడు తప్పించుటకు ఆయన సమర్థుడు. వాక్యం అంటున్న మాట ఏంటంటే, దేవుడు తన బాహుబలము చేత తన ప్రజలను ఐగుప్తు నుండి విడిపించాడు అని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. దేవుని యొక్క బాహుబలం ఎంత గొప్పదో, ఎంత ఉన్నతమైనదో మనము చెప్పలేం, మనము వర్ణించలేం, అది వర్ణనాతీతం. ఈరోజు ఒక వ్యక్తి కూడా దేవుని సన్నిధిలో మనము దేవుని సహాయం కోరుకుంటే దేవుని కరుణ హస్తం ఈరోజు మనకు, మన జీవితాలకు, ఈరోజు మన దినాలకు ఆయన హస్తము తోడుగా ఉంటే మన ప్రయాణం ఎప్పుడు కూడా సుఖవంతంగా ముందుకు సాగటానికి దేవుడు ఆ విధంగా ఆయన సహాయము చేస్తాడు. కనుక ప్రభు బిడ్డలమైన మనం ఈ 2025వ సంవత్సరం ఆరంభము నుండి దేవా, మీ కుడి హస్తాన్ని, మీ దక్షిణ హస్త బలమును, మీ కరుణా హస్తాన్ని నా జీవితంలో చాపండి ప్రభా. నా జీవితంలో మీ యొక్క నీడను, మీ కరుణా హస్తములో ఉన్న ఆ స్పర్శను ఈరోజు నాలోనికి, నా కుటుంబంలోనికి, ఈరోజు నా మార్గాలు, నా పనిపాట్లు ఆ విధంగా మీరు మీ హస్తముతో దీవించండి ప్రభా అని ఒక వ్యక్తి దేవుని ఆ విధంగా అడగగలిగితే మన జీవితం సుఖాంతంగా, ప్రశాంతంగా ఉండడానికి తప్పనిసరిగా దేవుడు సహాయం చేస్తాడు. ఆయన కరుణ హస్తం తోడుగా ఉన్నందున ఏం చేశాడు దేవుడు అని మనం చూడగలిగితే వాక్యం అంటుంది ఈ విధంగా, 5వ నెల మొదటి దినమున యెరూషలేమునకు చేరెను అని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఆయన ప్రారంభించాడు, ఆయన ముగించాడు. ఆ ప్రారంభంలో, ఈ ముగింపులో తన జీవితంలో ఏది తోడుగా ఉంది అని మనం చూడగలిగితే దేవుని కరుణ హస్తమని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. యెరూషలేము అనగా సమాధానపురము, సమాధాన పట్టణము, లేక శాంతి, సంతోష, సమాధానము అని ఆ మాటకు అర్థం.
బబులోను దేశంలో, బబులోను ప్రాంతంలో గందరగోళం ఉంది, తికమక ఉంది. బబులోని ఒక దేశంలో అయోమయ పరిస్థితులు ఉన్నాయి. అయితే ఈరోజు ఇక్కడ యెరూషలేములో ఏముంది అని మనం చూడగలిగితే యెరూషలేములో సమాధానం ఉంది అని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఈరోజు ఒక వ్యక్తి యొక్క జీవితంలో ఈ సమాధానము కలిగే అనుభవం, నెమ్మది కలిగే అనుభవాన్ని ఒక వ్యక్తి దేవుని చేత, దేవుని ద్వారా పొందాలంటే తప్పనిసరిగా ఈరోజు ఆయన కరుణ హస్తం మన జీవితాలకు తోడుగా ఉండాలని దేవుడు ఈరోజు ఆ మంచి ఉద్దేశాన్ని, ఆలోచన కలిగి ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు మన జీవితంలో ఈ 2025వ సంవత్సరం గందరగోళంగా లేకుండా, తికమకగా లేకుండా, అయోమయంగా లేకుండా, ఎందుకు వచ్చింది ఈ సంవత్సరం, ఎందుకు జీవిస్తున్నాను నేను, నా స్థితిగతులు ఇంతేనా, నా జీవితం ఇంతేనా అని అనుకున్న ప్రతి బిడ్డకు కూడా ఈరోజు దేవుడు అంటున్న మాట ఏంటంటే, నా కృప హస్తం మీకు తోడుగా ఉంది, నా కరుణ హస్తం మీకు తోడుగా ఉంది, మీకు సహాయం చేస్తాను అని చెప్పగలిగిన ఆ దేవాది దేవుడు తన కృపను, తన హస్తాన్ని మనకు దేవుడు తోడుగా ఉంచి మన జీవితంలో మన దినముల పరిమాణం అంతటిని కూడా దేవుడు తన స్వాధీనమందు ఉంచుకొని తన హస్తముతో దేవుడు నడిపించగలిగితే ఎంత క్షేమముగా, ఎంత దీవెనకరంగా, ఎంత సంతోష శాంతికరంగా ఉంటుందో ఒక్కసారి మనం ఈ దినమున జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు ప్రభు బిడ్డలమైన మనం మన జీవితంలో యెరూషలేము వంటి శాంతి, సంతోష, సమాధానం మనము పొందాలి అని అంటే, మనము పొందుకోవాలి అని అంటే, మనము మన కుటుంబాలు ఈ 12 మాసములు కలిగి ఉండాలంటే మన జీవితాన్ని దేవునికి అర్పించి, మనం మన జీవితంలో దేవుణ్ణి కలిగి, మన ప్రయాణాన్ని దేవునికి మనం అప్పగించి, మన ప్రయాణపు ఆరంభములో అంతములో నిజంగా దేవుడు తోడుగా ఉంటే మన జీవితాన్ని దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా చేస్తాడు. అట్టి కృపా, కనికరం, సమాధానం ఈ ఉదయకాల సమయంలో మన జీవితంలో దేవుడు తోడుగా ఉంచి ఆశీర్వదించి దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్.